పురాతనమైన దారి, వందల సంవత్సరాల దారికి అడ్డంగా గోడ కట్టారు, కట్టేశారు. అది ఎస్సీలకు దారి అడ్డంగా కట్టారు. దాని తర్వాత దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు కట్టారు. దారి చూపించడానికి సాకలి కులానికి చెందిన వాళ్ళ ఇంట్లో తరతరాలుగా ఉన్న చెట్లను కొట్టి దారి వేశారు. వేశారా లేదా? ఇంకొకటి, ఆర్టీసీ కండక్టర్ సూపర్ అయ్యిండు, దారింటి పోయేవాడిని కొట్టించారు. కాపే అవునా కదా? ఎవడో తాగి పిల్లవాళ్ళను తిడితే వాళ్ళ మీద త్రీ not సెవెన్లు ఎస్సీ అట్రాసిటీలు కట్టి నాకు అన్నం పుణ్యం తెలియకపోతే నా మీద కేసులు కట్టారు. దానికి ఏమంటారు? ఎంపీకి అడిగితే ఎమ్మెల్యే అంటారు, ఎమ్మెల్యేకి అడిగితే ఎంపీ అంటారు. ఇప్పుడు ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ప్రతి ఎలక్షన్లో రెండు వేల పన్నెండు నుంచి ఎన్నికల్లో నేను పాల్గొంటూ చేస్తూనే ఉన్నాను. రెండు వేల పన్నెండులో ఊరు కుక్కలన్నీ ఒకవైపు నాకు ఎనిమిది వందల యాభై మెజార్టీ. రెండు వేల పద్నాలుగులో అందరూ ఒకవైపు, అందరూ ఒకవైపు తెలుగుదేశం పార్టీ మారాం, తెలుగుదేశం చేశాం, నాలుగు వందల యాభై మెజార్టీ. అందరూ ఒకవైపు. రెండు వేల పంతొమ్మిదిలో అందరూ ఒకవైపు, నేను ఒకవైపు. ఆ రోజు కూడా నాదే మెజార్టీ. ఈ రోజు ఒక నాయకుడు చెప్పాడంట, రఫీకు లేకముందు నేను వైసీపీ ప్రచారం చేస్తే నాకు ఏడు వందల మెజార్టీ ఉంది అని చెప్పాడు. ఏడు వందల మెజార్టీ అని చెప్పాడు. నేను లేకపోతే కూడా వైసీపీకి ఏడు వందల మెజార్టీ అన్నాడు. ఈ రోజు నేను తెలుగుదేశానికి వచ్చా, ఏడు వందలకు ఏడు వందలు పద్నాలుగు వందల మెజార్టీ రాయవరం గ్రామ ప్రజలు నా తరపున ఇస్తారు అనే నమ్మకం నాకుంది. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ఎన్నికల్లో నాకు సహకరించాయి. అదే నమ్మకంతో ముందుకెళ్తున్నా. నన్ను నా గ్రామ ప్రజలు వదులుకోరని గొప్ప నమ్మకం పెడుతున్నా. మీరు ఏ నమ్మకంతో అయితే నన్ను సహకరిస్తున్నారో అంతే నమ్మకంతో మీకు వెంటాడుతా, అంతే. ఈ అవకాశం ఇచ్చిన నా గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.